మిత్రులారా, కోయిల దీన్నే శేఖర్. బీసీ నాయకత్వం ఎదగాలనుకుంటే గ్రామ పంచాయతీ స్థానిక ఎన్నిక ఎలక్షన్లలో మన బీసీలు ఒక ఇద్దరు సర్పంచ్గా పోటీ చేయాలని ఆశపడతారు. ఆశపడితే తప్పేమి లేదు. ఆశపడాల్సిందే, నాయకులు కావాల్సిందే, ఎదగాల్సిందే. బీసీ నాయకత్వం ఎదగాలనుకున్నప్పుడు నియోజకవర్గంలో ఒక రెడ్డి గారు ఎమ్మెల్యే ఉంటారు. నియోజకవర్గంలో రెడ్డి గారు ఎమ్మెల్యే ఉంటే రెడ్డి గారి ఎమ్మెల్యే వీళ్ళు ఎవరైతే బీసీలు సర్పంచ్ కావాలనుకుంటున్నారో వాళ్ళని పిలుస్తాడు ఇద్దరిని. ఒకరు ఏ అనుకోండి, ఒకరు బి అనుకోండి. వాళ్ళిద్దరిని పిలిచి ఏరా ఏ గాని పిలుస్తాడు ఫస్ట్. పిలిచి నిన్ను సర్పంచ్ని చేయాలనుకున్నారా, వాడు బీగాడు ఉన్నాడు కదా, వాడు వద్దంటున్నారా, నీ పేరు చెప్తే ఎందుకో మరి ఏం కథను అంటే వాడు పిలిచిండోడు ఈయనని చెప్తాడు ఫస్ట్. వాడు నీ పేరు చెప్పబడకల్లా అట్టే సుర్రు అంటున్నాడు రా వాడు, అసలు నీ పేరు చెప్తే వాడు పొందుతలేడు అని చెప్తాడు. వాడు అట్లా నారెడ్డి అంటాను, చూద్దాం అయితే నేను వేరే ప్లాన్ చేస్తా అని చెప్పి వీడు సరే రెడ్డి చూద్దాంలే, పాపం ఎమ్మెల్యే మనకు పిలిచి మంచి మాట చెప్పినాడు ఎమ్మెల్యే రెడ్డి గారైనా కానీ పాపం మన మీద కోపం లేదని వీడు అనుకుంటాడు. వాడు వీడిని అనేది లేదు, ఆ మాట చెప్పింది లేదు, వీళ్ళు కల్పిస్తారు ఆ మాట. తర్వాతకి వీడి ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ రెడ్డి గారు ఏం చేస్తాడంటే బీగాని పిలుస్తాడు. ఒక క్యాండిడేట్ ఉన్నాడు కదా, ఇంకో క్యాండిడేట్ వానికి అపోజిట్ బీగాని పిలిచి, ఏరా నేను సర్పంచ్ చేయాలనుకుంటే ఈసారి జనరల్ స్థానాలలో కానీ మరి వాడొచ్చి ఏగాడొచ్చి ఏం రా నీ పేరు చెప్పబడకల్లా వాడు వానెట చేస్తావు, చేస్తే సర్పంచ్ అయితే నేను కావాలి కానీ జనరల్ స్థానంలో వానికేముంది సర్పంచ్ కానీ వానికి చేసే విధానమే అవసరమే లేదు రెడ్డి, నేను ఉంటా అంటాడు. వాడు ఏం అంత కోపమారా నీ మీద సర్పంచ్ వాడిని పెడదామని నేను మాట అంటారా తురునా అనేపటికల్లా వాడు ఎట్లా అని చెప్తాడు. నన్ను గురించి వాడు అట్లా అన్నా రెడ్డి, అయితే వాని కథ చూస్తాడు నేనని వీడు పోతాడు. అంటే వీళ్ళిద్దరికి తెలియవు, ఓరుకోరు ఎవరు పిలిపించి ఎవరు అడిగినారనేది వీళ్ళిద్దరికి తెలియవు. కాబట్టి అప్పుడు వాని మీద వీని కోపం వస్తుంది, వీని మీద వాని కోపం వచ్చింది. ఈ రంగు ఎవరు సృష్టించినట్లా? రెడ్డి గారి ఎమ్మెల్యే నియోజకవర్గంలో. వీళ్ళు ఊర్లో ఎదురు పడకుండా ఉంటారా? గ్రామాలలో చిన్న చిన్న పల్లెటూరుల గ్రామాలలో ఇద్దరు ఎదురు పడతారు ఒకరోజు. ఆ ఎదురు పడినప్పుడు ఏమనుకుంటారంటే వీడు వాని మీద కోపం మీద చూస్తాడు, ఈడు వాని కోపంగా చూస్తాడు. అప్పుడు వీళ్ళకి ఏం మతుకు వస్తుంది? రెడ్డి గారి ఎమ్మెల్యే ఇంటికి పోయిన మాటలు గుర్తొస్తాయి ఇద్దరికి. ఆ గుర్తొచ్చినప్పుడు ఏమనుకుంటారంటే, రెడ్డి చెప్పింది కరెక్టేరా, వీడు నా మీద ఏమో కోపం మీద ఉన్నట్టు ఉన్నాడు, వీడు రెడ్డి చెప్పింది కరెక్టే అని వాడు అనుకుంటాడు. వీడేమనుకుంటాడు, కరెక్టేరా వీడు కూడా నా మీద కోపం ఉన్నట్టున్నాడు, ఆ రోజు రెడ్డి చెప్పింది నిజమని వాడు అనుకుంటాడు. కానీ అందులో ఎవరికి ఏం చెప్పింది లేదు, వీళ్ళిద్దరు అనుకునేది లేదు, కల్పితమైన మాటలు.
కల్పితమైన మాటల వల్ల వీళ్ళిద్దరు పోటీ. వీళ్ళిద్దరు పోటీ తర్వాత అయితే ఇద్దరు పిలిచినప్పుడు మరి మీరు జనరల్ స్థానాల్లో స్థానిక ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్నారు, కానీ మరి వాడిట అంటున్నాడు, మీరిట అంటున్నాడు, ఎట్ట చేద్దాం అబ్బా, మరి ఏం చేయాలబ్బా అని ఎమ్మెల్యే రెడ్డి గారు అని ఇద్దరిని పిలుస్తారు. ఇద్దరిని పిలిస్తే మధ్యలో మనుషులు ఒకరు ఉంటారు కదా, ఇద్దరు ఒకరు పోయి రెడ్డి వానేలు కొట్టాడుతుంటే మనకి ఏం పని ఉంది జనరల్ స్థానాలలో, మీరే ఎవరైనా ఒకరిని పెట్టండి రెడ్డి, రెడ్డిస్లోనే పెట్టండి, మేము ఇద్దరం కలిసి రెడ్డి గారు జిందాబాద్ అని చెప్పి వాళ్ళు మేము కలిసి ఓట్లు వేస్తాం, నిన్ను గెలిపిస్తాం రెడ్డి, మీరే ఎవరినైనా ఎన్నుకోండి అని వీళ్ళ చేతిలో అనిపిస్తాడు. ప్లాన్ ఎట్లుంది ప్రజలారా? ప్లాన్ ఎట్లుంది ఒకసారి ఆలోచన చేయండి. గ్రామ ప్రజలు చైతన్యం కాండి. బీసీలు నాయకులుగా అయ్యే అవకాశం లేదా? ఈ కుట్రలు ఈ కుతంత్రాలు మనల్ని పిలిచి మనకే రంగులు పెట్టే విధానాలు ఉన్నాయి. మళ్ళీ వీళ్ళు ఇద్దరు కలిసి బీసీలు అంతా కలిసి ఏకమై ఒకటే ఓట్లు వేసుకున్నారనుకోండి, తర్వాత వాళ్ళు వార్డు నెంబర్కి వచ్చినా కూడా ఛాన్స్ ఉండదు ప్రజలారా, ఉప సర్పంచ్ కూడా కాలేరు వీళ్ళిద్దరు ఏకమైతే. వీళ్ళిద్దరు ఏకం కాకముందే వాళ్ళు కుట్రలు పొంది మనల్ని పిలిచి మనకు ఇట్లా వాడి మీద ఈయనకి, ఈయన మీద వానికి చెప్తారు. మనం నమ్ముతున్నాం. గ్రామ ప్రజలు చైతన్యంగా అండి, చైతన్యం వచ్చి బీసీల నాయకత్వంలో ఎదగండి. మీరే బీసీల నాయకులు కావాలని, ముందరు రావాలని, ముందరు నడిపించాలని తెలియజేసుకున్నాను ప్రజలారా. ఓకే.